Hi everyone, welcome to my channel. ఈరోజు వచ్చేసి చింతపండు పులిహోర ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక ప్యాన్ పెట్టుకొని ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని నేను ముందుగా పల్లీలు వేసుకుంటున్నాను. తిరగమాత వేసుకోవట్లేదు. పల్లీలు వేయించుకొని అవి ఒక ఎయిటీ పర్సెంట్ వేగిన తర్వాత నేను తిరగమాత వేసుకుంటాను. ఇలా వేసుకోవటం వలన మనకి పులిహోరలోని పల్లీలు అనేవి క్రిస్పీగా ఉంటాయి. చూడండి, ఇవి కొంచెం వేగిన తర్వాత పచ్చిశనగపప్పు కూడా వేసుకున్నాను. అవి కూడా కొంచెం వేగిన తర్వాత చూడండి, ఈ విధంగా వేయించుకోవటం వలన చాలా క్రిస్పీగా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటాయి పల్లీలు. చూడండి, ఇక్కడ ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేగాయి. ఇప్పుడు నేను వీటిలోకి ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసుకుంటున్నాను. పోపు దినుసులు అనమాట. ఆవాలు, జీలకర్ర, పసుపు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసుకొని మరలా వేయించుకున్నాను. ఇవి కూడా బాగా వేగాయి. పల్లీలు కూడా ఆల్మోస్ట్ వేగిపోయినాయి. చూడండి, ఇలా వేగినప్పుడు పచ్చిమిరపకాయలు కొంచెం చిటపట్లాడతాయి, జాగ్రత్తగా ఉండాలి ఇలా వేయించుకునేటప్పుడు. ఇవి వేగిన తర్వాత కొంచెం ఇంగువ, నేనైతే ఒక అర స్పూన్ వేసుకున్నాను ఇంగువ. ఇంగువ వేసుకుంటే ఏంటంటే చింతపండు పులిహోర చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు కరివేపాకు ఇవన్నీ వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి, లేదంటే చిటపట్లాడుతూ నూనె మీద పడుతుంది. ఇలా వేసుకోవటం వల్ల పులిహోర అనేది చాలా టేస్ట్ వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. నేను ఇప్పుడే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకోవటం వల్ల ఏంటంటే రైస్లోకి బాగా కలుస్తుంది. నేను ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లోనే రైస్ పెట్టేసుకున్నాను. ఉడికిన తర్వాత ఇలా ఒకసారి కదిలించి ఫ్యాన్ కింద పెట్టేసుకున్నామంటే రైస్ ఊరికనే ఆరిపోతుంది. నేను చింతపండు గుజ్జు ఉడకబెట్టుకున్నాను. రెండు నిమ్మకాయల సైజ్ అంత చింతపండు గుజ్జుని ఉడకబెట్టేసుకొని దానిలోనే పచ్చిమిరపకాయలు కూడా పెట్టుకుని ఉడకబెట్టేసుకున్నాను. పచ్చిమిరపకాయలు ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయండి. మాకు గుజ్జు చింతపండు గుజ్జులో ఉడకబెట్టిన పచ్చిమిరపకాయలు అయితే చాలా ఇష్టం, అందుకని అవి కూడా వేసాను. చాలా బాగుంటుంది టేస్ట్. చూడండి, ఈ చింతపండు గుజ్జులో ఉన్న పిప్పంతా ఇలా చేతితో వడకట్టేసేసుకున్నాను. వడకట్టేసేసుకొని నాకు కొంచెం రాళ్ళు తగిలినట్టు అనిపించింది చింతపండులో, అందుకనేసి నేను టీ వడపోసుకునే దానిలో మరలా ఫిల్టర్ చేసుకున్నాను. ఇలా ఫిల్టర్ చేసుకోవటం వలన ఏంటంటే రాళ్ళు పిప్పి అంతా రాకుండా ఉంటుంది. మీ చింతపండులో ఇలా పిప్పి కనుక రాళ్ళు కనుక లేకపోతే డైరెక్ట్గా వేసేసుకోవచ్చు ఇలా గుజ్జుని, అది కూడా బాగుంటుంది. నేను ఈ గుజ్జుని ఇంతకుముందు మనం తిరగమాత పెట్టుకున్నాం కదా, ఆ తిరగమాతలోనే వేసేసుకున్నాను. నా ఈ వీడియో చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి.
టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది, చాలా బాగుంది కూడా. మీలో ఎవరైనా ఫస్ట్ టైం చేస్తున్నట్లయితే ఈ విధంగా చేయండి, అందరికీ నచ్చుతుంది. చూడండి, ఇది టీ వడపట్టే దానిలో ఒక టైం టేకింగ్ తీసుకునేది, కానీ రాళ్ళు ఉన్నాయి కదండి, కాస్త జాగ్రత్తగా వేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అదంతా చింతపండు గుజ్జంతా కలిపేసుకొని నేను ఈ రైస్లో కలిపేసుకున్నాను. ఇక్కడ నేను చేసిన పొరపాటు ఏంటంటే ఆ రైస్ బౌల్లోనే కలపటము. మీరు ఏదైనా పెద్దది తాంబూలం లాంటి దాంట్లో తీసుకొని రైస్ కలుపుకున్నారు అంటే చాలా ఈజీగా ఉంటుంది. నాకు ఇది అలవాటే కాబట్టి నేను కలిపేసుకున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం చేస్తున్నట్లయితే రైస్ని సపరేట్గా తాంబూలంలో వేసుకొని చింతపండు గుజ్జు తిరుగుమాత వేసుకొని కలుపుకోండి, చాలా బాగా వస్తుంది. టేస్ట్ అయితే చాలా బాగుంది, మా అందరికీ నచ్చింది. మాకు, మా వారికి, మా పిల్లలకి చాలా బాగా నచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. ఇంగు వేస్తే ఏంటంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇదంతా కలిపేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని గార్నిష్ చేసుకుంటే చింతపండు పులిహోర రెడీ అయిపోతుంది. చాలా టేస్ట్గా ఉంటుంది, పిల్లలకు కూడా నచ్చుతుంది. నేనైతే ఈ విధంగానే చింతపండు పులిహోర చేసుకుంటాను. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన చింతపండు పులిహోర రెడీ. Thank you.